కుమారి వచ్చిందా టీ?
వచ్చింది.
మామయ్య కమలక్కకి
టీ టైం బాగానే ఉంటుంది.
సరే సరే.
Tea time.
బాగానే ఉంది.
అందరు టీలు పైకి ఎత్తారా, కిందకు ఒకసారి దించండి.
బాగుంది.
నేను అటు పోతాను. మా నువ్వు కూడా ఎత్తు పైకి. ఇంకెవరు తీసుకోలేదా?
టీ ఉడికి టీ ఉడికి టీ tea టైంలో Tea.
Tea time.
అమలక్క పైకి ఎత్తేలాగా.
మేము ఇప్పుడు మొగల్తూరులో ఉన్నాము. ఇక్కడ టీ తాగుతున్నాము. కానీ ఈ లోపలికి వెళ్తేనేమో ప్రభాస్ వాళ్ళ ఇల్లు, చిరంజీవి వాళ్ళ ఇల్లు ఉంది ఇక్కడ.
మిగతా వాళ్ళు టీ తీసుకురావడానికి వెళ్ళారు. కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. వచ్చిన వాళ్ళు టీని ఆస్వాదిస్తున్నారు, రాని వాళ్ళేమో టీ కోసం వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూపులతో విసిగిపోతున్నారు.
మేము మొగల్ రాజపురం నుంచి మొగల్తూరు వరకు వచ్చాం.
బంటు
బంటూ.
నా నోట్లో వెళ్ళి పెట్టుకో చిన్నపిల్లలాగా.
అరే
thank you.
ఓహో, ఓయ్ పట్టుకొచ్చింది తల్లి. దా బంటి. Very good, very good. ఇగో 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 ఇగో, అంటే చిన్నప్పటి నుంచి అలవాటు కదా. ఓకే,
Bye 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 bye.
ఇక్కడ పేపర్ కావాలి వేస్తాం. ఏంటి సూపర్ మార్కెట్ తీసుకొచ్చేయండి?
అటు అటు అటు.
కానీ కానీ దిగండి. ఇక అటు నుంచి ఫస్ట్ బండి పక్కన పెడతాడు.
బాగా.
వచ్చారు అందరూ.
మా డాడీ దగ్గర ఏంటి?
మొత్తానికి ఖలీల్ బాయ్ బిర్యానీకి వచ్చాం. ఎప్పటి నుంచో వస్తాం వస్తాం అనుకుంటే వాళ్ళు కుదిరింది.
హాయ్ అండి.
తిన్నాక ఎలా ఉందో టేస్ట్ చెప్పండి.
Okay okay.
బాబు ఫాస్ట్గా లోనకి వెళ్ళి మెనూ ఏంటి ఎలాగే ఏంటి చూడది. మీరు లోనకి వెళ్ళి చూడండి ఒకసారి. ఏమా?
లోనకి వెళ్ళి ఏంటి కూర్చున్న తర్వాత ఏం చేయాలి, ఏంటి? అమ్మ చికెన్ బిర్యానీ తింటానికి అందరూ ఇడ్లీ దోశ ఏమన్నా అది బాగుంటుందా?
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళిపోండి.
చికెన్ బిర్యానీ తింటావుగా?
మొత్తం పదహారు మంది అండి.
ఏం
పలావ్.
హ్యాండ్ వాష్ బయటేనా? ఎక్కడ హ్యాండ్ వాష్?
ఇది కనపడుతుంది నాకు.
వాళ్ళకిస్తే చెప్తారు కదా,
ఇక్కడ ఎక్కువ స్పెషల్ ఏంటి
కొంచెం గట్టిగా చెప్పమ్మా.
స్టార్టర్స్ బిర్యానీస్ కదా.
లేకపోతే
ఏది ఫేమస్, ఏది బాగుంటుంది?
పద్నాలుగు మంది ఉన్నాం కదా, ఎనిమిది తెప్పించుకోవాలి. ఒక్కొక్కటి సుమారుగా ఫోర్ హండ్రెడ్, ఎనిమిది నాలుగు ముప్పై రెండు,
ఎస్పి మూడు ఏదైనా ఒకటే రేట్ ఏదైనా.
ఎనిమిది తెప్పిస్తే ఎంతమందికి వస్తుంది? ఒకటి ఎంతమందికి వచ్చింది?
ఎనిమిది
పద్నాలుగు మంది.
పద్నాలుగు మంది సరిపోద్దిరమ్మ, ఒక ఎనిమిది తెప్పించు.
ఎనిమిది తీసుకోండి.
కూర్చోండి. ఓకే నాన్న, ఏ ఐటమ్ బాగుంటే అది నాన్న, చాయిస్ is your.
ఏంటి ఒక బిర్యానీ నాలుగు వందలా?
అది రెండు, ఇది రెండు, అది రెండు, అది రెండు.
అది ఒక బిర్యానీ ఎంతమ్మా?
లేకపోతే ఐదు నాలుగు ఈ నాలుగు ఏంటందా?
త్రీ ఎయిటీ త్రీ ఎయిటీ
అంటే ఎస్పీనా?
ఎస్పీ ఫ్రై దమ్
ఏదైనా ఒకటే రేట్ అంట. ఎస్పీ అయినా దమ్ అయినా ఫ్రై అయినా ఒకటే రేట్.
ఒకటి ఎంతమందికి వస్తుంది?
ఒకటిన్నర.
ఒక్కటికంటే మీడియంగా ఒకరి ఒకరికి ఫుల్ వస్తుంది మేడం. మీడియంగా అయితే ఇద్దరికి వస్తుంది.
ఇప్పుడు నువ్వు ఎస్పీ అంటే ఎస్పీ అంటే ఇప్పుడు అందులో ఫ్రై దమ్ము అన్ని పీసులు వస్తాయా?
లేదు, ఎస్పీ అంటే బోన్లెస్ వస్తుంది, ఫ్రై అంటే బోన్తో వస్తుంది.
బోన్లెస్. సరే, ఏదైనా ఒకటే కాబట్టి ఒక పని చేయి. ఇప్పుడు మనం ఎనిమిది చెప్పాలంటున్నావు కదా, ఏమి నాలుగు?
ఇది నాలుగు, అది నాలుగు చెప్పాను. ఎస్పీ నాలుగు, ఫ్రై నాలుగు.
బుజ్జి నాన్న, అంటే ఏం తినాలి ఏంటనేది నువ్వు చేస్తావు. ఓకే తమ్ముడు, ఓకే నాన్న, అవి నాలుగు ఇవి నాలుగు అంటే ఇప్పుడు అది ఫ్రై దమ్ము రెండు వస్తాయి.
ఫ్రై నాలుగు బిర్యానీ వస్తుంది, ఎస్పీ నాలుగు వస్తుంది, బోన్లెస్ నాలుగు వస్తుంది, ఫ్రై నాలుగు వస్తుంది.
ఓకే ఓకే
అలా అలా ఇస్తే మేము
ఓకేనా సర్వ్ చేస్తాను మీకు ఏదైనా.
ఓకే నాన్న. నాన్న బుజ్జి, ఈలోపు సాలడు మన గోంగూర గోంగూర అన్నీ.
ఏం చెప్పారు ప్రసాద్?
దమ్ము చెప్పాం, ఎస్పీ బిర్యానీ చెప్పాం.
ఎంత కాస్ట్?
కాస్ట్ వచ్చి ఫోర్ హండ్రెడ్ అంట,
ఫోర్ హండ్రెడ్ ఏదైనా.
ప్లస్ ప్లస్ ట్యాక్స్. ఏదైనా ఒకటే రేటు, దమ్ అయినా ఫ్రై అయినా ఎస్పీ అయినా ఒకటే రేటు. మండి ఉండమంటే ఇక్కడ ఓన్లీ
మటను అలాంటివి.
అదే ఫేమస్ ఖలీల్బా బిర్యానీ అయితే చాలా ఫేమస్.
రమా.
ఎప్పటి నుంచో వద్దాం ఉన్నాము, ఇవాళ కుదిరింది.
అర్థమైందా?
ఆల్రెడీ మనం ఒకసారి తిన్నాం, గుర్తుందా?
ఆ, ఒకసారి డేవిడ్ అని పార్సిల్ తెప్పించాడు.
తప్పదు, ఏదో ఒకటి తినాలని అది అందుకోసం అన్నమాట.
చికెన్ కర్రీలో చపాతీ పెట్టండి.
ఇప్పుడు ఆ పుల్కాతో పాటు ఇంకెవరైనా చేతులు ఎత్తుతారమ్మా? ఇంకా అదే తగ్గిద్దాం. ఇంకా మళ్ళీ అది క్యాన్సిల్ చేయాలి. నెక్స్ట్ ఇంకా పుల్కా ఎవరు ఉంటే ఇప్పుడే చెప్పండి, ఓ బిర్యానీ క్యాన్సిల్ చేసి పుల్కా చెప్తా. ఏమ్మా నువ్వు బిర్యానీ? నువ్వు బిర్యానీ దాకా ఇక్కడికి వచ్చేదా, లేదా నువ్వు అటు వెళ్ళిపోయి తల్లి, ఇద్దరికి ఒకసారి ఇచ్చేస్తారు సర్వింగ్.
కీర్తి పక్క వచ్చే వదినా నువ్వు.
కుమారి కీర్తి, నేను డ్రామా చింతని.
ఇటా ఇక్కడికి వచ్చా, లేపమాకు, ఇక్కడికి వచ్చా. దా. నువ్వు బిర్యానీ కాదా?
పుల్కా బ్యాచ్.
కాదా? అమలకాయ నీ పేరు? దా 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 అక్కాయ్, దా. నానా బుజ్జి, ఆ ఆర్డర్ చేసిన ఆయన ఒకసారి రమ్మనువా?
అటు పో తరుణ్ సార్ దగ్గరికి. సార్ ఆయన అక్కడ ఆర్డర్ చేపిస్తున్నారు సార్.
అంటే ఇప్పుడు మేము నాలుగు చెప్పాం కదా, అది ఒకటి క్యాన్సిల్ చేసి పుల్కాను కర్రీ తేవాలి. చికెన్ కర్రీ ఏముందా అని.
ఇద్దరికి అదే బిర్యానీ ఇద్దరు.
సాల్టం కాదు, సాల్టం గురించి కాదు, వాళ్ళు ఏంటంటే పుల్కా తింటారంట.
ఆ, పుల్కా కూడా చెప్పుకోవచ్చు, ఎందుకంటే బిర్యానీ పర్ఫెక్ట్గా సరిపోదు సార్.
సరే చూద్దాం అంటే
కాదు, బటర్ నాన్లోకి ఏం బాగుంటుంది?
చాలా పోతే మళ్ళీ అప్పుడు చూసి ఆర్డర్ చేస్తా.
రోటీ ఏం కావాలి? పుల్కా ఇంకా చికెన్ పుల్కా బటర్ నాన్ అంటే తెలుసా, మైదా పిండితో ఉంటుంది అది.
మైదా మైదా పిండి.
రైట్, నైట్ మంచి తీసుకుంటాం. నువ్వు తింటావమ్మా పుల్కా? ప్లెయిన్ పుల్కా నిప్పుల మీద కాల్చిస్తాం, ఓకేనా? కర్రీ ఏంటి?
మీరు వెజ్
ఏముంది నాన్ వెజ్ ఏముంది?
Chicken butter chicken, kadai chicken, Kolhapuri,
కడాయి.
kaju chicken.
Right, వెళ్ళిపో.
ఎన్ని పుల్కా సార్?
పుల్కానా? ఆమెకు ఒక మూడు మూడు కావాలంటే మళ్ళీ తెచ్చుకోవచ్చు, ఓకేనా?
చింతలు పుల్కా తింటావు నువ్వు, బటర్ నాన్ అన్నావు.
ఆరు ఆరు పుల్కా కాజు చికెన్.
ఓకేనా? మళ్ళీ
ఆరు పుల్కా కాజు చికెన్.
ఏదైనా మరే కదా.
ఆరు పుల్కా కాజు చికెన్.
ఓకే. ఇది ఏం చెప్పావు?
బిర్యానీ ఇది ఎనిమిది
ప్లేట్ పెట్టారు. దాంట్లో నాలుగు ఉల్లిపాయలు వేసుకుంటున్నా,
ఏడు
సార్. ఏడే కదా సార్
నిమ్మకాయలు వేసుకుంటున్నా.
ఓకే, పర్లేదు. ఇదిగో ఆరు చెప్పే, కావాలంటే మళ్ళీ ఒకటి తెచ్చుకో, ఓకేనా?
ఆ ఉల్లిపాయల మీద నిమ్మకాయ పిండుకుని తింటే సూపర్గా ఉంటుంది.
రైట్.
ఏది ఫోను?
ఉల్లిపాయ ఆనియన్స్ మీద నిమ్మకాయ పిండి.
ఇంకెవరు అమ్మా? దివ్య, నీకు బిర్యానీనా? ఓకే. అమ్మగారు మీకు రైస్ నడుస్తుందా?
ఫోన్ అంటాడు, పంపించు. బిర్యానీ మేము ఇద్దరం.
బిర్యానీ చేయలేదా అన్నయ్య?
తగ్గించా, రెండు తగ్గిమన్నా అంటే ఎనిమిది అన్నాం కదా, ఆరు తీసుకురా, చాలపోతే అప్పుడు చూద్దాం అన్నా. అది అయిపోయింది. వాళ్ళకేమో పుల్కాలు అండ్ కర్రీ, కాజు చికెన్.
పుల్కా ఎంతంట? పుల్కా అడగలేదా?
అడగల
నేను చెప్తాను నేను చెప్తా ఇక్కడ ఉంది కదా,
ఏది
అది అక్కడికి వెళ్ళిపోయింది.
మెనూ కార్డ్ అంటే ఎవరో ఒకరు చెప్పండి ముందు.
ఇలా రౌండ్గా చక్రాల్లా చక్రాల్లో కోస్తాం.
క్లాస్ రెస్టారెంట్లో అది కోయడం మాత్రం మైనస్.
బిర్యానీ రావట్లేదని అమ్ములు నిమ్మకాయలు తినేస్తుంది, నేను ఉల్లిపాయలు తినేస్తున్నా.
నాకు కడుపులో తిప్పిందని. ఆనియన్స్ మీద నిమ్మకాయ పిండుకుని తింటే బాగుంటాయి. నిద్రపోయి లేసారు గమలక్కే, ఆకలేసి ఉంటుంది పాపం. ఏనానా అంతేనా? తినలేదా?
మిక్స్ చేసి చేయమంటున్నా, దీన్ని కలిపి.
మీ ఇద్దరేంటి ముగ్గురు ఏంటి గుసగుసలు ఆడుకుంటున్నారు?
బిర్యానీ తిన్నాక ఎక్కడికి వెళ్దాం? ఎర్రుపాలెం బీచ్కి వెళ్ళిపోయాం కదా, ఇప్పుడు మంగినపూడి బీచ్కి వెళ్దామా, బాపట్ల బీచ్కి వెళ్దామా,
ఆ,
అది ఆలోచిస్తున్నాం.
మళ్ళీ వెళ్ళాలంటే ఇంకో సంవత్సరం పట్టుద్ది మనకి.
చీరాల బీచ్కి వెళ్దామా? ఆ పనే బెటర్, వాళ్ళకే ముందు వచ్చింది.
ముందు మా ముందు
కుర్చీ వెనకాల వేసేయండి.
చింత ఫస్టా అయ్యి ఏసీలో సలార్ పాలు ఫాస్ట్గా.
ఎలా ఉంది అమ్లక్కే?
ఎలా ఉంది? ఎలా ఉంది టేస్ట్ చూడు. ఓపిక లేదా? ఓపిక లేదా?
వేడి వేడిగానే తినేయాలి, గట్టిగా అయిపోయింది అనుకో అసలు తినబుద్ధి కాదు.
అది ఇప్పుడు డ్యాన్స్ గాడు ఉన్నాం కదా.
మూడు దమ్ము, మూడు ఫ్రై, ఫ్రైను మూడేమో
ఏంటా ఒక్క బిర్యానీ ఇద్దరికి ఇద్దరికి వచ్చిందా?
హాఫ్ హాఫ్ పెట్టే అనమాట. ఆరుగురికి కూడా అలా పెట్టి అదాఫ్ ఇదాఫ్ అదాఫ్ ఇదాఫ్ అలా పెట్టి, అలా వద్దు, ఫ్రై రెండు వచ్చేటట్టుగా పెట్టు. ముందు రైస్ పెట్టండి, రైస్ ఒకటే.
రైస్ అన్నీ ఒకటే కదా,
వేణుగారు ఆ టేబుల్స్ అంటే ఎక్కడ వేయించారు?
అన్నీ ఒకటే.
అన్ని టేస్ట్ కొంచెం కొంచెం చేసినా పర్లేదు, అన్నీ ట్రై చేసి ఏది బాగుంటే దానికి స్టాల్స్ పెట్టాలి.
అది పెడుతున్నాను.
చెరోటి తినేసేయండి. ఇంకేమైనా చెప్పాలా? ఒకసారి నవ్వుతూ వచ్చేద్దాం. ఇప్పుడు కాదు, బస్సులో నవ్వినట్టే.
బోల్డ్.
ఒరే నాన్న, బస్సులో నవ్వినట్టు నవ్వమ్మా బుచ్చి తల్లి.
ఇప్పుడు నవ్వే మూడ్లో లేదు, తినే మూడ్లో ఉంది.
ఇదిగో ఇప్పుడు నువ్వు చూడమ్మా, లైటింగ్ కలర్ఫుల్గా వేస్తారు.
అవును, ఇంద నుంచి ఏమన్నా బాగుండేది.
సరే కాంటాక్ట్ మీ ఇద్దరు అందులో కూడా ఒకటి ఇచ్చేయండి.
అక్కడ షేర్ చేయి.
ఈసారి అలాగే చేసుకుంది
సరే, అది సార్ షేర్. మేడం కర్రీ సార్ చేయలేదు.
ఇప్పుడు ఏంటి పెద్దగా ఉండమా?
టేస్ట్ బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. గీ ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది. కర్రీ
ఇంకేం వేయలేదు. అంటే కాళ్ళు ఏం తీయలేదు సరిగ్గా.
బాగుంది, వేడి వేడిగా స్మూత్గా వెళ్ళిపోతుంది నోట్లోకి.
తమ్మేం చెప్పలేదు.
బాగుందా టేస్ట్?
బర్ఫీ ఒకటి, థమ్స్అప్ ఒకటి.
ఏమేం చెప్పారు ప్రసాద్?
ఫ్రై బిర్యానీ,
ఆ,
ఇదేమో ఎస్పీ బిర్యానీ.
ఆ, బోన్లెస్.
అంటే బోన్స్ ఏ ఉండదు, స్పెషల్ అనమాట, బోన్లెస్.
ఆ,
దాన్ని ఎస్పీ బిర్యానీ అంటారు. ఒకరేమో రోటీ తింటున్నారు, ఒకరేమో కాజు చికెన్ తింటున్నారు. అన్నయ్య ఏమో మరి తర్వాత తమ్ము తిందాం అనుకున్నా అనుకుంటున్నాం. తినగలిగితే, ఖాళీ ఉంటే.
బాగుందా కీర్తి బేబీ?
ఎలా ఉందన్నయ్య? ఇప్పుడు దీని కర్రీస్ వేసాం మనం.
కర్రీ లేదు సార్, ఓన్లీ రైసే.
అంటే ఓన్లీ రైసా?
అంటే హాఫ్ బిర్యానీ ఒక రైస్.
అలాగా. ఓకే నాన్న, రైట్ నాన్న.
ఫింగర్ కూడా రెడీ సార్, ఫింగర్ కూడా రెడీ.
మా స్మూత్గా, మసాలాలు ఎక్కువ లేకుండా చక్కగా బాగుంది. ఇప్పుడు నెయ్యి అయితే పుష్కలంగా వేసారు.
టేస్ట్ వేరుగా ఉంది. మనం రోజు తినే బిర్యానీ కాకుండా ఇది వేరేగా ఉంది.
నెయ్యి బాగా వేసారు కదా, నెయ్యి బాగా వేసారు.
నెయ్యి బాగా వేసారు. కాకపోతే గోంగూర కూడా.
తెలిసిపోదు.
ఇది అన్నయ్య వదినా రైస్ నీకు చక్కగా బోన్లెస్ చికెన్ కదా, స్మూత్గా ఏది మన హల్వా వెళ్ళినట్టు వెళ్ళిపోతున్నాయి. సూపర్ టేస్ట్ మంచిగా ఇచ్చాడు. నేను ఫస్ట్ టైం తింటున్నా కలీం చాయ్.
సార్ మీకు పీస్ అన్నమాట.
అమ్మ ఏ నాన్న ఒకటి నీకేనమ్మా ఒకటి, వాళ్ళకి కూడా అడుగు నాన్న రైసు. ఉల్లిపాయలు ఎందుకు అయితే అమ్మా? ఓ పని చేద్దాం ఇప్పుడు, ఇదే వ్యాను అక్క నువ్వు ఓకేగా, ఇదే వ్యాన్ హైదరాబాద్ తీసుకెళ్ళిపోదాం. రమావదిన ఏదో వేరే టేస్ట్ ఒకటి తయారు చేస్తుందంట, దానికోసం ఇటు నుంచి ట్రైన్కి వెళ్ళిపోతాం. ఎక్కడ పెట్టినది?
కార్లో పెట్టాలి బాబాయ్.
కార్లో పెడతాను మరి ఆడేమో మళ్ళీ
ఇంక ఇంటికేనా?
ఎక్కడికి ఉన్నాడు అని.
సరే ఓకే, అందరికి బాయ్. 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 ఉంటారా రేపు?
రేపా?
ఉమ్.